ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 22. ఆరతి అవగానే బాబా పడుకునేవారు. మొదటి రోజులలో ఆయన ఎప్పుడూ ఒక గోనెపట్టా పడకగా వేసుకునేవారు. పగలు దానిపైన కూర్చునేవారు. కొంతకాలానికి భక్తులు సమర్పించిన దుప్పట్లు ఒకదానిపై ఒకటి తామే పరుచుకొని పడుకునేవారు. కానీ క్రమంగా ఆ సేవ భక్తులే చేయసాగారు. ఎక్కడ చిన్న మడత వచ్చినా వాళ్ళు దుప్పట్లన్నీ తీసి సరిగా వేయవలసిందే. ఒకసారి దీక్షిత్ ఆయనకు ఒక మంచం తెస్తానన్నాడు. మహల్సాపతిని కింద విడిచి నేను మంచం మీద ఎలా పడుకునేది, అతనిని దానిపై పడుకోమని నేను కింద పడుకోవచ్చా అన్నారు బాబా. అతడు వారిద్దరికీ చెక్క పలకలు ఇస్తానన్నాడు. కానీ బాబా అంగీకరించలేదు. వారికి దోమల బాధ నివారించాలని దోమతెర కడదామంటే ఆయన ఒప్పుకోలేదు. ఒకసారి పట్టుదలగా కడితే ఆయన కోపంతో దానిని పీకి అవతల పారేశారు. అలాగే తీవ్రమైన వేసవిలో ఆయనకు చల్లదనమివ్వాలని భక్తులు మసీదు ముంగిలి నీటితో తడిపేవారు. కానీ సాయి దునిలో ఎక్కువ కట్టెలు వేసి వేడిని పెంచి దాని దగ్గర కూర్చునేవారు. అలాగే చలికాలంలో ఆయనకు మంచు సోకకుండా మసీదు ముందు భాగానికి రాత్రి సమయంలో భక్తులు దట్టమైన గుడ్డ వేలాడదీసేవారు. అది చూసి ఆయన ఎగతాళిగా, అవును అవును, మీరంతా నన్నిలా కాపాడకపోతే నేనేమైపోతాను అని వెంటనే గంభీరంగా, మీరు నన్నేం కాపాడగలరు, నేనే మీ అందరినీ కాపాడతాను అనేవారు. మసీదులో బాబాతో పాటు తాత్యా మహల్సాపతి కూడా ఉండేవారు. మహల్సాపతి ఆయన పాదాలు ఒత్తేవాడు. అతడికి నిద్ర తూగితే ఆయన తట్టి లేపేవారు. అతనిని రాత్రి లఘుశంకకు కూడా బయటికి పోనివ్వక మసీదు నుండి దిగితే చచ్చిపోతావు జాగ్రత్త అనేవారు. ఈ ముగ్గురు వారి తలలు తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు పెట్టుకొని మసీదు మధ్యలో పాదాలు కలిసేలా పడుకొని ఎంతోసేపు మాట్లాడుకునేవారు. వారిలో ఎవరు నిద్రకు తూగినా రెండో వారితో కలిసి సాయి అతనిని అటూ ఇటూ ఊపి అతని తల, వీపు, కాళ్ళు నొక్కి నిద్ర లేపేవారు. ఇలా 14 సంవత్సరాల పాటు తాత్యా మసీదులోనే నిద్రించాడు. అతని తండ్రి మరణించాక మాత్రమే ఇంట్లో పడుకునేవాడు. అతడు ఈ విషయాన్ని గురించి ఇలా చెప్పాడు. నేను మహల్సాపతి బాబా మసీదులో పడుకునేవాళ్ళము. అప్పుడు రాత్రి 9:30 గంటలయ్యేది. కొద్దిసేపటికి మహల్సాపతి లేచి ప్రమిదలలో నూనె నింపి ఒత్తులు సవరించి బాబా రొట్టెలు పెట్టుకునే కుండ మీద మూత పెట్టి దునిలో కట్టెలు వేసేవాడు. నేను పగలంతా కష్టం చేయటం వలన నా ఒళ్ళు నొప్పులుగా ఉంటుందని గమనించి నాకు నిద్ర పట్టాక మహల్సాపతితో కలిసి నా ఒళ్ళు, కాళ్ళు, చేతులు పిసికేవారు. నాకు అదెంతో బాధ అనిపించేది. అలా చేస్తే నేను మసీదుకే రానని బెదిరించి ఒకసారి 10-12 రోజులైనా వెళ్ళలేదు. బాబా బాధపడి దూరాన పెడుతున్న నన్ను కేక వేసేవారు. ఆయనతో నాకెట్టి సంబంధమూ లేదని సైగలతో తెలిపి వెళ్ళిపోయేవాణ్ణి. బయాజా మామి కొడుకును కనుక ఆయనకు నాపై ఎంతో ప్రేమని నచ్చజెప్పి కాకాసాహెబ్ నన్ను మసీదుకి తీసుకువచ్చేవాడు.